Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదహారవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ములకలచెరువులో చూసుకుంటే ఇక్కడ ఇరవై రెండు కేజీల లెవెల్ బాక్సులు ఉంటాయి. ఇక్కడ ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే మిక్సింగ్లు థర్డ్ క్వాలిటీలన్నీ అరవై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు అయితే పలికాయి. Sixty rupees to hundred rupees third quality Mulakalacheruvu. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట ముప్పై రూపాయల వరకు అయితే ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే పలుకుతున్నాయి. Hundred rupees to one thirty rupees second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే నూట ముప్పై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. One thirty rupees to one sixty rupees first quality. ఇక ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే టాప్ రేటు ములకలచెరువు కేజీఎన్ మండీలో నూట డెబ్బై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం నూట డెబ్బై రూపాయలు టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.